హాయ్ అండి, అందరికీ నమస్తే. దయచేసి ముందుగా మన వీడియోని లైక్ చేయండి. మీ వీడియో మీ లైక్ వల్ల మరి కొంతమందికి వీడియో వైరల్ అవుతుంది. ఇప్పుడు మన ముందున్న వెహికల్ వచ్చి BELENO twenty twenty two November అండి. పెట్రోల్ వేరియంట్ ఇది, డెల్టా వెర్షన్ అండి ఇది. రీడింగ్ వచ్చి యాభై వేల కిలోమీటర్లుగా తిరిగింది. వెహికల్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. టైర్స్ వచ్చి గుడ్ కండిషన్లో ఉన్నాయి. వెహికల్ అంతా ఫుల్ క్వాలిటీ వెహికల్ అండి, showroom track vehicle. Vehicle interior అంతా బాగుంది. ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో ఉందండి, ఏ ప్రాబ్లం లేదు. Non accidental vehicle. Vehicle number వచ్చి డబల్ ఫోర్ డబల్ టూ అండి. వెహికల్ కాస్ట్ వచ్చేటప్పటికి ఏడు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు కస్టమరు. వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకుని కస్టమర్తో మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీ దగ్గర ఏదైనా వెహికల్ సేల్కుంటే నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.